ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Devotional Astro Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము ముహూర్త భాగం పాఠం 4 చెప్పుకుందాం. ఈ నాలుగో పాఠంలో కొన్ని ఇంకా ముహూర్తం పెట్టడానికి ఏమేమి గమనించాలి అనేది చెప్పుకుందాం. ముఖ్యంగా ముహూర్తం పెట్టడానికి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మూడో పాఠంలో చెప్పుకున్నట్టుగా భృగు షట్క దోషము, కుజాష్టమము, కర్తరీ దోషము, సగ్రహచంద్ర దోషము, అష్టమలగ్న దోషము, లగ్నచంద్ర దోషము, ఇవన్నీ కూడా చూసుకోవాలని చెప్పాను. మళ్ళీ ఒకసారి మీరు పాత వీడియోలు చూసుకుంటూ వెళుతూ ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఈ కొత్త విషయాలన్నీ కూడా చక్కగా అవగతం అవుతాయి. ఇప్పుడు ఈ వీడియోలో మనము ఇంకా ఏమేమి దోషాలు చూడాలి అనేది చూసుకుందాం. ముఖ్యంగా పంచకరహితము అంటే పంచాంగంలో చూస్తూ ఉంటారు, చోర, వసు, రాజ, లేకపోతే ముహూర్తం దగ్గర మీరు పంచాంగంలో చూస్తే ముహూర్తాలన్నీ కూడా వ్రాయబడే ఉంటాయి. అయితే అవి అందరికీ కూడా ఒప్పవు. ఎందుకు అంటే వాళ్ళకి తారాబలం కుదరచ్చు, కుదరకపోవచ్చు. తారాబలం చూసుకోవాలని చెప్పా కదా, మొదటి వీడియోలోనే చెప్పాను నేను, తారాబలం చూసుకోవాలి అని చెప్పేసి ముహూర్తం పెట్టేటప్పుడు. మరి అందరికీ నప్పవు కదా, సరే తారాబలం చూసుకున్నాము. మరి తారాబలం చూసుకున్నాక ఆ రోజు నక్షత్రాన్ని బట్టి మరి కుజుడు అష్టమంలో ఉన్నాడా, భృగు అంటే శుక్రుడు ఆరులో ఉన్నాడా, లగ్నచంద్ర దోషం ఉందా, ఆ తర్వాత మరి కర్తరీ దోషం ఉందా, ఇవన్నీ కూడా మనము ఒకసారి చూసుకోవాలి. ఈ విషయంలో మీకు ఏదైనా సందేహాలు కలిగితే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి, లేదా తర్వాత నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. నా వాట్సాప్లో శ్రీ ఉమామహేశ్వర జ్యోతిషాలయం అనే గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో ఈ విషయాలన్నీ కూడా మనం చర్చించుకోవచ్చు. ఆ గ్రూప్లో జాయిన్ అయితే ఈ విషయాలన్నీ కూడా పునః పునః అంటే మళ్ళీ మళ్ళీ మనం చర్చించుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీ సందేహాలన్నింటికి కూడా సమాధానాలు ఇవ్వడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాను నేను. మరి ఈ యొక్క పంచకరహితం ఎట్లా చేయాలి అంటే మీకు ముహూర్తాలలో అంటే పంచాంగంలో ఏమనిస్తాడు, చోర, వసు, రహితము, ఇట్లాగూ రకరకాలుగా ఇస్తూ ఉంటాడు.
ఇచ్చినప్పుడు మనము ఈ చోర పంచకం తీసుకోకూడదు, వసు పంచకం తీసుకోకూడదు, కొన్ని చోట్ల రాజపంచకం తీసుకోకూడదు. రాజపంచకం ఎప్పుడు తీసుకోకూడదు? ముఖ్యంగా ఏదైనా మనం ఉద్యోగం కోసం పెడుతూ ఉంటే ఆ సమయంలో కనుక రాజపంచకం అని ఉంటే అది తీసుకోకూడదు. వివాహాది కార్యక్రమాల్లో తీసుకోవచ్చు. వీలైనంత వరకు కూడా అసలు పంచకరహితమే చేయాలి. అంటే రాజపంచకం ఉండకూడదు, వసు పంచకం ఉండకూడదు, చోర పంచకం ఉండకూడదు, అగ్ని పంచకం ఉండకూడదు, మృత్యు పంచకం ఉండకూడదు. కాబట్టి ఈ విధంగా పంచకరహితం చేయాలి. పంచకరహితం చేసే విధానం చెప్తాను. ముఖ్యంగా ముహూర్త సమయానికి తిథి, వార, నక్షత్ర, లగ్నాలు. తిథి, వార, నక్షత్ర, లగ్నాలు. మనకి తిథులు 27 ఉన్నాయి. 27లో ఆ రోజు నక్షత్రం పుష్యమి అనుకుందాం. పుష్యమి ఎన్నో నక్షత్రం అవుతుంది? పుష్యమి అంటే 8వ నక్షత్రం అవుతుంది. అంటే ఆ రోజు 8. తర్వాత వారము, సపోజ్ సోమవారం అనుకుందాం. వారం ఏమవుతుంది? ఆదివారం నుంచి లెక్కేసుకుంటే సోమవారం 2వ అవుతుంది. పుష్యమి నక్షత్రానికి 8 అయితే సోమవారానికి 2, 10. ఆ తర్వాత తిథి, ఆ రోజు తిథి ఏమిటి? తిథి దశమి అనుకుందాం, 10. దశమి అంటే ఎంత? 10 అవుతుంది. మరి 10, ఇందాక 8 2 కలిపి 10 అంటే తిథి అయిపోయింది, వారం అయిపోయింది, నక్షత్రం అయిపోయింది, లగ్నం. సపోజ్ మనం తులాలగ్నం అనుకుందాం. ఆ రోజు ముహూర్తం తులాలగ్నంలో ఉంది, వివాహ ముహూర్తం చూస్తున్నాము, తులాలగ్నం ఉంది. అప్పుడు ఏమవుతుంది? తిథి, వార, నక్షత్ర, లగ్నము. తులాలగ్నం అంటే మనం చూద్దాం ఒకసారి. మనం మేషం నుంచి లెక్క పెట్టుకోవాలి కదా. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల. ఏమవుతోంది? 7 అవుతోంది. అంటే ఇంతకుముందు 20 + 7 27. ఈ మొత్తం 4 కలిపి అయిపోయింది. తిథి 10, దశమి 10, వారమేమో 2, సోమవారం 10 2 12, నక్షత్రం పుష్యమి 8 20. ఆ తర్వాత లగ్నం 7 అయింది, 27. దీన్ని ఏం చేయాలి మనము? ఈ విధంగా కలిపిన తర్వాత 9 చేత భాగించాలి. 9 చేత భాగిస్తే ఏమవుతోంది? 27 9 చేత భాగిస్తే శేషం ఏమొస్తుంది? 0 వస్తుంది. అంటే పంచకరహితం అయ్యింది, పంచకరహితం అయ్యింది. కానీ ఒకవేళ ఆ రోజు ఏకాదశి తిథి లేదా మనము దశమి తిథే అనుకుందాం, కానీ లగ్నం మార్పు చేసుకుందాం. తులా లగ్నం బదులు వృశ్చిక లగ్నం పెట్టుకుందాం. వృశ్చిక లగ్నానికి ఏమవుతోంది? 8 అవుతుంది. వృశ్చిక లగ్నం 8 అవుతుంది. తిథి దశమి, వారం సోమవారం, 2 కలిపేమో 8 2 10 అయింది. తర్వాత ఆ రోజు నక్షత్రం పుష్యమి 8 అయింది. లగ్నం వచ్చేసి వృశ్చిక లగ్నం, అది కూడా 8 అయింది. అంటే తిథి, వారము, నక్షత్రము, లగ్నం కలిపి మొత్తం ఎంత అయినాయి? 28 అయినాయి. అంటే ఇప్పుడు చూడండి, తిథి, వారము, నక్షత్రము, లగ్న సంఖ్యలు కలిపితే ఎంత అయినాయి? 28 అయినాయి. వృశ్చిక లగ్నం తీసుకుంటే మనము ఎన్ని అయినాయి? 28 అయినాయి. కాబట్టి మరి 28 నుంచి 9 చేత భాగించాలి? ప్రతిదీ 9 చేతే భాగించాలి. ప్రతిసారి కూడా 9 చేత భాగిస్తే శేషం ఎంత వస్తుంది? 1. ఒకవేళ శేషం 1 వస్తే దాన్ని ఏమంటారు? మృత్యు పంచకం అంటారు. ఒకవేళ 2 వచ్చింది అనుకోండి, అగ్ని పంచకం అంటారు. ధనుర్లగ్నం తీసుకుంటే 2 వస్తుంది, అగ్ని పంచకం అంటారు. 2 4 వస్తే రాజపంచకం అంటాం. ఆ సమయంలో ఆ నక్షత్రంలో ఆ తిథులు ఆ వారాలు లెక్క పెట్టుకుంటే మనము ఒకవేళ 4 కనుక శేషం వస్తే రాజపంచకం అవుతుంది. తర్వాత 6 కనుక శేషం వస్తే చోర పంచకము, తర్వాత 8 వస్తే రోగ పంచకము. ఈ పంచకాలు వదిలేసేయాలి. అంటే పంచకరహితం చేయాలన్నమాట. పంచకరహితం చేయాలి. మనం ముహూర్తం పెట్టేటప్పుడు పంచకరహితం చేయాల్సిందే. ఆ తర్వాత ముఖ్యమైన విషయం ఇక గృహప్రవేశ విషయంలో. గృహప్రవేశ విషయంలో కలశచక్ర శుద్ధులు చేయాలి. కలశచక్ర శుద్ధి, వృషభ చక్ర శుద్ధి అంటారు. మనకి మామూలుగా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం 27 నక్షత్రాలు ఉన్నాయి అని చెప్పుకుందాం. కానీ మనకు ముహూర్తాలకు వచ్చేటప్పటికి ఇంకొక నక్షత్రం కూడా ఉంది, దాన్ని అభిజిత్ నక్షత్రం అంటాం.
ఆ అభిజిత్ నక్షత్రము 28వ నక్షత్రం అవుతుంది. అభిజిత్ నక్షత్రము 28వ నక్షత్రం. 28వ నక్షత్రం అయినప్పుడు అంటే ఉత్తరాషాఢ 4వ పాదం, శ్రవణం 1వ పాదం మధ్యలో ఉన్న నక్షత్రము అభిజిత్ నక్షత్రం అంటారు. అంటే మనం వృషభ చక్ర శుద్ధి చూసేటప్పుడు ఆ రోజున రవి ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకుని, ఆ రోజు చంద్ర నక్షత్రం ఏమిటో చూసుకుని, అంటే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకుని రవి నుంచి చంద్ర నక్షత్రంలోకి లెక్క వేయాలి. వేస్తే అప్పుడు వచ్చే శేషం వేస్తే ఏదైతే ఉంటుందో అది మూడైతే విపత్తని ఇట్లా రకరకాలుగా ఉంటాయి. అవి పంచాంగంలో రాసి ఉంటుంది. నేను ఈసారి మీకు విడిగా చెప్తాను చక్కగా. వృషభ చక్ర శుద్ధి, కలశ చక్ర శుద్ధి చూడాలి. ఇది అభిషేక్ నక్షత్రంతో కలిపి చూడాలి. ఆ విధానం అంతా కూడా మనం ఇంకోసారి చర్చించుకుందాం. కాబట్టి ఈ విధంగా పంచగ్రహితం చేయాలి. వృషభ చక్ర శుద్ధి, కలశ చక్ర శుద్ధి చూసుకోవాలి గృహప్రవేశ విషయంలో. ఆ తరువాత ముహూర్తం నిర్ణయించుకోవాలి. మనం చెప్పుకున్నాం కదా, బలా లగ్నంలో ముహూర్తం అని చెప్తాడు కదా, పంచాంగంలో ఇస్తాడు కదా, అది పనిచేస్తుందా లేదా అనేది చూసుకోవాలి. తారాబలం చూసుకోవాలి. తర్వాత భృగుషట్కము, కుజాష్టమము, లగ్నచంద్ర దోషము, తర్వాత సగ్రచంద్ర దోషము, ఇవన్నీ కూడా కర్తరీ దోషము, ఇవన్నీ కూడా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ యొక్క పంచకరహితం చేయాలి. అదైపోయిన తర్వాత ప్రత్యేకంగా గృహప్రవేశ ముహూర్తం పెడుతూ ఉంటే ఆ విధంగా వృషభ చక్ర శుద్ధి, కలశ చక్ర శుద్ధి చూడాలి. ఈ విధంగా మనం ముహూర్తం చూసుకోవడం అనేది చూసుకుందాం. ఇంకొక వీడియోలో మనము ఒక ప్రత్యేకంగా ఒక రోజు తీసుకుని ఆ రోజు ఏ ఏ ముహూర్తాలు ఉన్నాయి, వివాహ ముహూర్తాలు లేదా గృహప్రవేశ ముహూర్తాలు, ఏదో ఒక ముహూర్తం తీసుకుని మనము ఈసారి అది ఎట్లా నిర్ణయించడం అనేది ప్రాక్టికల్గా చూద్దాం. మనం పంచాంగంలో ఒక ముహూర్తం తీసుకుంటాను. ఆ ముహూర్తము పంచగ్రహితం ఏ విధంగా అయింది, ఇంకొక ముహూర్తం తీసుకుని పంచగ్రహితం ఏ విధంగా కాలేదు చర్చిద్దాం. ఆ సమయానికి ఆ ముహూర్తం పెట్టచ్చా లేదా అనేది చూసుకుందాం. ఈ విధంగా ముహూర్త నిర్ణయం ఉంది. ఈ విషయంలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఛానల్ కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మీకు నేను మీకు అన్నీ కూడా సందేహాలన్నీ కూడా తీర్చగలను. మీకు నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ సందేహాలన్నీ కూడా తీర్చుకోవచ్చు. తద్వారా అందరికీ కూడా ఆ యొక్క సమాచారం అందుతుంది. అందరికీ కూడా మనం విజ్ఞానం పెంచిన వాళ్ళం అవుదాం. స్వస్తి.